ఏమైతే మీ పంచాయతీ అన్నారు, వాడు వాడు అసలు రాలేదు. మరి ఎటు బా ఇటు వీడికెళ్ళి కుక్క పీతిరాములు రాడా ఎవడు రాడా?
ఈడు చూడు, లారీ అద్దాలు మొహం మీద తగిలించుకుని కూలింగ్ గ్లాసుల్లో ఫీలింగ్. డబ్బా.
నువ్వు ఫస్ట్ అద్దాలు లేవా?
అద్దాలతో ఏం పని నీకు? అద్దాలు అద్దాలు అబ్బో అద్దాలకు వచ్చిన అది అడ్డం.
రోడ్డు ముందర ఏముంది చెప్పు?
ఏం రోడే ఉన్నది,
చెట్టు ఉంది. ఫస్ట్ ఫస్ట్ అద్దాలు తీసి మాట్లాడు. గా పెద్ద అయినాక నీకేమన్నా తేడా ఉందా?
మా తాత ఎన్ని చేసిండు ఇటువంటివి అన్ని నడిచినాయి.
నీలాంటి పెద్ద మంది మస్తుగా చూసినావు. ఇక చెప్తానికి వచ్చిరా.
నువ్వు
రెడీనా? అందరు రెడీనా మనోళ్ళు?
ఓ వచ్చి రీల దిక్కే మోతవాళ్ళు మా దిక్కు లేరు అనుకుంటారా? తయారేనా మనోళ్ళు? ఓ ఓ పెద్ద మనుషులు,
బాబు లేవ్.
ఓ పెద్ద మనుషులు, ఓ పాడైపోయినాయి వాళ్ళు సప్పుడు చేయరేమయ్యా. మనోళ్ళంతా తయారేనా? గొయ్యబెట్ట పాడైపోయినా ఏం మాట్లాడు. ఓ పెద్ద మనుషులు,
మనం పిల్లల తరపున వచ్చినాం, పంచాయతీ చెప్పి పోవాలి.
వాళ్ళే వచ్చిరా, మనం కూడా వచ్చినాం. ఏమంటున్నా? ఓ
మరి ఆలేరు ఇంకా ఇంతవరకు రాలేదు.
వస్తారు కానీ మీకు ఒకటి చెప్తే ఒకటి వినబడతలేదా? నాకు క్షమ పాడైపోను. ఆ చెవులు వినపడాయా? నేను ఏం చేయాలో అర్థం అవుతలేదా?
ఇలా అంటే ఊరా ఊ అంటే ఆరా వీళ్ళు పంచాయతీ చెప్తానికి వచ్చారు వీళ్ళు.
మీ వాళ్ళకి ఇంత పొడుగు వచ్చింది పంచాయతీ.
మా వాళ్ళు బరాబర్ చెప్తారు, మస్తు పంచాయతీ చెప్పొచ్చారు.
ఏ పిలువా ముందుగా మీ పిల్లని పిలువ, మావాడు కూడా వస్తాడు.
మీ వాడిని పిలువురు ఫస్ట్.
నేను
మా అమ్మాయి ఎప్పుడో వచ్చింది.
మా వాళ్ళు కూడా వస్తారు, మా వాళ్ళు కూడా.
నమస్తే, బాగానే ఉంది. వీళ్ళు అందరూ వచ్చారు కానీ మా వాడేమో మైరాముడు దిక్కులేడా, జాములేడా, ఎటు పోయిండో ఏం కథో. ఆడ వేయాలకు వస్తాడు ఈ పంచాయతీ. ఓ ఆడ రా. అమ్మో వీళ్ళు ఇటు తలకాయ కూడా తిప్పుతలేరు, తుమ్మకాయలలో పెట్టి తలకాయలు తాటికాయలు లెక్క. ఓరా రే, నువ్వు పంచాయతీకి వచ్చినావా పట్టుకొచ్చినావా? ఏం సంగతిరా ఇది?
వచ్చినావా?
ఏంది నువ్వు ఎక్స్ట్రా చేస్తున్నావు?
ఏంటిది?
ఏంది
ఏంటిది? పంచాయతీ కాడికి కూడా ఇట్లా ఉక్కుంటూ ఉక్కుంటూ వస్తారా?
ఊక్కుంటూ రాకపోతే ఉయ్యాల ఇట్లా అనుకుంటూ వస్తారా?
మరో పొరికిపోయినామమ్మ, ఊక్కుంటూ ఊక్కుంటూ వచ్చు.
ఈడెవడు కళ్ళొద్దలేడు?
మీతో ఎప్పుడు ఇదే లొల్లి.
ఏ ఇదా ఇదా
ఈడెవడు?
మీ నాన్న ఎవరు?
అవురా
తాగితే
డాడీ.
ఈడెవడు? ఏడికి పిలిచినా నేను పోతా పాటిగా.
డాడీ
అమ్మో నాయనో, ఇక కురిసింది ఆన ఈ ప్రేమ. వాడైపోయిన ముందర ఇజ్జతే పోతుంది నాకు. ఈడికి కూడా దాగొస్తావురా పంచాయతీ కాడికి?
ఏడికైనా తాగేస్తాడని.
ఓయమ్మో.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఏందయ్యా మేమందరం ఉన్నాక కూడా ఏంది?
వద్దురా ఓయా మాయగాని దిగురా, మందిలో మానం పోద్ది.
కొట్టొస్తావా?
మందిలో మానం పోతుంది రా. పంచాయతీ చెప్పరాదురా, నా దిక్కు అయ్యవనోళ్ళు.
ఏమన్నా
ఇంట్లో కొడతావా పంచదారలు కొడతావా? ఆ
అబ్బో వచ్చిందమ్మా పట్నం నుంచి పతివ్రత శిరోమణి.
వామ్మో,
అందరు పట్టుకొని అట్లనే మాట్లాడతారా బావా? బావా నువ్వు తాగి పంచాయతీకి వచ్చిన పంచాయతీ ఎట్లుండాలి?
ఏ రావులు, ఏ నువ్వు నువ్వు కూర్చొని మాట్లాడరా.
అరే సైజు జర సైజు రావు.
ఏ ఎందుకంట కొట్టుకు కాదు.
తాగుబోతుడు ఎప్పుడు అంతే, గట్టిగా మాట్లాడతాడు.
ఇక నువ్వు రా రా ఏ తాత.
ఈ
చూసినా
ఈ ఉరుకులాట ఎందుకురా? మన ఏదో కుడితిలో పడితే ఉడతపిల్లలే.
ఈ పంచాయతీకి వచ్చిన పెద్ద మనుషులే భయపడుతురు.
ఇగో అట్లా ఓ ఓ అన్న, మీరు పంచాయతీ చేయడానికి వచ్చింది.
మరి
ఇగో ఈమె నవ్వుతుంది మార్గం.
నేను ఎందుకు నవ్వుతున్నా బావా? నువ్వు తాగి ఊగితే తప్పులేదు కానీ నేను నవ్వుతే తప్పు వచ్చిందా?
నువ్వు నువ్వు ఇట్లా బ్రేక్ డాన్స్ చేస్తుంటే ఆమె ఊగకపోతే ఇంకేం చేయమంటావా ఆమెని?
నీ అమ్మ పెద్ద మనుషులు పిలిచి ఇజ్జత్ ఇచ్చవేదా? పెద్ద మనుషులు పడతావు.
సరే ఓ ఏందో చూస్తాను.
ఏం చేయమంటావు మరి?
సరే చూసుకుందాము. ఇగో ఫస్ట్ ముచ్చట ఇంత, తర్వాత మీరు ఏం చెప్తారో నేను ఇంట.
చూసుకు.
మా అక్కని మేము తీసుకుపోతాం.
ఎవరు ఎవడొద్దంటాడు తీసుకుపోరి, మాకేం అవసరం.
మేము నువ్వు తాగి రోడ్డు మీద ఊగితే నీతో ఉంచాం.
అవునా అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? మీ అక్కని మీ అక్కని మీ ఇంటికి తీసుకుపోతావు, అందుకే ఇచ్చినావా?
అందుకనే ఇచ్చినవా అంటే మరి మీ కొడుకు తాగి
ఆడు రోజు వాడు ఎంత సర్కారుని అదే పని మీద శ్రమ శ్రమ పడుతున్నాడు ఒక్కడు.
ఓహో ఇన్కమ్ ట్యాక్స్ కడుతుండు అంటే మా బావ కడుతుండు, ఆయన కడుతుంటేనే ఇన్కమ్ ట్యాక్స్ నడుస్తుంది.
మరి ప్రభుత్వానికి ఓలు కట్టాలి? పొద్దనక రేయనక
వాస్తవానికి
డాడీ డాడీ నాన్న
నేను మస్తు సార్లు చెప్పిన.
ఓ అనయ్య కూర్చో కూర్చో, రెండు నిమిషాలు కూర్చో కూర్చో
ఎవరైనా పెళ్లి చేస్తే కడుపులో కాయో
రెండు రెండు నిమిషాలు కాదే.
మాట్లాడదాం.
బీరకాయో ఏదైనా ఒక కాయ కాస్తుంది అంటారు కానీ నువ్వు
నువ్వు నువ్వు నువ్వు
అరే పిల్లగాడు ఓ పిల్లగాడు అన్నాడు
ఎంతసేపు రోడ్డు మీద తిరిగితే ఎట్లుంటది?
ఉండవమ్మా, నువ్వు ఈ సంఘం ఆ సంఘం అని సంఘాలు పెట్టుకుంటూ
తాగుతారు.
అరే డాడీ అమ్మ కూసో నాన్న.
తిరుగుతావు.
ఎవరు పెట్టిన కాయమ్మ కాయ కాయ కాయాలంటే ఫస్ట్
నువ్వు తాగుడు మానేయాలి, అప్పుడు మా అక్కని పంపిస్తాం.
కాదు.
ఆడు మానేయడే, ఆడగంతే తాగుతాడు.
కాయ కాయాలంటే చెట్టుకు నీళ్ళు పోయాలి ఫస్ట్.
ఒక్క నిమిషం డాడీ. డాడీ ఏ నేను పోతా పో,
ఏడికి పోతావురా అలిగి అలిగి వచ్చి?
అది చూస్తాను చూడది.
మరి వాళ్ళేమో మందకు మందే వచ్చి నువ్వు మందేసి వస్తావు. ఇక చూడకపోతే ఏం చేస్తుంది ఈ అమ్మ లొల్లిపో.
ఓ అవ్వ, నేను నేను మందేసి వచ్చినా, నువ్వు పొలంలో ఇంత యూరియా చల్లి మందేసి వచ్చినావా ఏంది తొక్క?
ఇక ఏదో కానీ ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే బిడ్డ నలుగుట్ల పడ్డాం. ఇక నలుగుట్లోకి వచ్చినాక మనం ఇట్ట అంటే నడవది. ఇక వాళ్ళకు నీ బాధ ఏందో చెప్పు.
నలుగురు కాదు, వీళ్ళు ఐదుగురు ఉన్నట్టు.
వాళ్ళకెందుకు వాళ్ళ బాధలు చెప్పుకుంటారు? ఆ పొల చెప్పదా? ఎగిరం తప్పిన అనుకున్నావు కాకపోతే.
ఇప్పుడు తమ్మి ఏమంటారు అంటే నీ బాధ ఏందో చెప్పుకో, నీ బాధలు ఇంట్లో ఏం బాధ పెడుతుంది, ఏమి ఇబ్బంది పెడుతుంది నువ్వు చెప్పు, దాన్ని బట్టి మేము ఏం మాట్లాడాలో చెప్తాము. అంతేగాని ఊగుతా ఉంటావు.
ఏం చెప్తాడు? ఎట్లా తాగుతున్నా, ఎట్లా కింద వంటన్నా, ఎట్లా పొరుతాన్నా, ఎట్లా కక్కుతాన్నా అని చెప్తాడా?
ఇంట్లో
ఆగురా మాయ. కానీ
ఓ కనబడుతూనే ఉంది ఆయన బాగోతాం.
మావయ్య నీ ముందంటే ఇంత డాన్స్ చేస్తుండు, మా అత్త ముందంటే
తెల్లన్నాక అదే డాన్స్.
జరా కూసో కూసో కూసో
ఇంకెంతగానో డాన్స్ చేస్తుండా?
అరే మీకు కూడా ఉండాలి కదా నమ్మ దమాకు.
పెద్ద మనుషులు
తాగినోడు నిమ్మలంగా తింటాడమ్మా మన లెక్క.
మరి ఎందుకు తాగుతుండ? దానికి కారణం చెప్పమంటారు.
ఈయనెవరు ఈయనెవరు ఈయనెవలే?
ఆయన అల దిక్కుకెళ్ళి వచ్చిండు పెద్ద మనిషి.
తాగు తాగితే నీకు ఏం అవుతుంది కానీ జర సైజు పెద్ద మనుషులు చెప్పుకో, నువ్వు చెప్పుకో, నీ బాధ ఏందో చెప్పుకో.
ఒక నువ్వు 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 ఏ నువ్వు ఎవరు సార్? ఎవరు నువ్వు?
మా పెద్ద మనిషి.
మీ నాయన అడుగు, మీ అయ్యని అడుగు, చెప్తాడు ఎవరు. నేను
చేదు నువ్వు చేదు.
సరే అమ్మ ఇంతగానో ధైర్యమేమిరా? ఓరి పాడు
ఇప్పుడు నేను చెప్పుకోవాలా?
నువ్వు పెద్ద మనుషులకు చెప్పుకో. ఇక ఆయన ఓలంటే మనం ఏం చేస్తాము, అవతల జాగలేనట్టుంది, ఇవతలకు వచ్చిండు.
సరే నేను న్యాయం చెప్పుకుంటా, నేను అడుక్కుంటా, పెద్ద మనుషులకు నేను చెప్పుకోవాలంతే.
చెప్పు చెప్పు చెప్తే వాళ్ళు వింటారు. చాలా పంచాయతీలు చేసి వచ్చారు నీ అసొంటివి.
చెప్పుకో.
ఓ కూర్చున్నారవ్వా, ఇంత కూర్చొని వచ్చి కూర్చున్నారు.
మందరా అజ్జకారి మంద ఏడే మనం ఏడ తట్టుకుంటా వాళ్ళని.
ఏ డాడీ నువ్వు ఆగు డాడీ.
ఊర్లో సుధ పూసలు దొరికిర్రా నాయన. చెప్పురు ఇక చెప్పు.
నోరు తెరవనిస్తురు ఆయంకాల.
అవును, మేమే తెరవని ఎట్లా మీ కొడుకు రోడ్డు మీద ఆడితే ఏం లేదు.
ఓ అమ్మా
తావాడేమో ఎప్పుడైనా తాగుతూ మేము మీరు చెప్పింది విని వినే మా అక్క బతుకులు
ఇగో పెద్ద మనుషులు వాళ్ళకి వచ్చినాము, వాళ్ళు చెప్పినట్టు వినాలే, బాధ చెప్పుకోమన్నారు. అది ఆనాటి నుంచి చూస్తూనే ఉన్నాం, ఆ పొద్దు నుంచి ఇస్తానన్న రెండు లక్షలకి ఇంకా నలభై వేలు రానేలేదు.
మరి మీరే చేసుకోరు పంచాయతీ.
ఏ నువ్వు చెప్పరా నాయన.
ఇక అవి అవి కట్టలు కట్టుకొచ్చినావురా.
చెప్పుకుంటా. ఇదిగో తాత పెద్ద డాడీ, నేను ఏదో చిన్నప్పటి నుంచి మీ దగ్గరనే పెరిగినాను. ఫోన్ ఎందుకు చూస్తున్నావురా డాడీ?
ఇక ఇక ఏం చెప్పా మరి నీ గురించి అని వేరే పెద్ద మనుషులకు చెప్తే వాళ్ళేమో
ఓ మీ ఆయన మీ అయ్య సక్కమైనట్టు ఊర్లో నాలుగు అకౌంట్లు ఉన్నాయి.
ఏ నువ్వు ఇగో డాడీ, ఇగో ఏదో పొద్దున్న దాకా నేను ఏదో కష్టపడతాను కష్టపడతానా ఏదో ఏదో గింత ఇక సాయంత్రం వచ్చిన తర్వాత ఏదో ఇక ఒక బుక్క ఇంత ఇంత తాగుతున్నా, వచ్చి నా బాధ నేను పడుతున్నా.
పోరడు.
ఇప్పుడు నాదేమన్నా తప్పుందా చెప్పురే? పొద్దున్న దాకా ఏ నువ్వు ఏ పొద్దున్న పొద్దున్న దాకా పోయి వచ్చిందని నన్ను పట్టుకొని బాడకా, నువ్వు మనిషి అయినారా, నువ్వు ఇటు తాగుతావారా అటు తాగుతావారా అని నన్ను ఒకటే తిట్టి తిడతాను.
ఏం తప్పు ఏ తప్పు లేదు పాపం.
న్యాయం చెప్పు
కరెక్ట్ కరెక్టే బిడ్డ, బాడకా ఒకటే సరిగ్గా అన్నది.
ఒక్కటి
బుద్ధిగల నువ్వని.
ఒక్కటి డాడీ ఆవు డాడీ న్యాయం చెప్పురి.
గది ఒక్క మాటే నచ్చింది నాకు కూడా, బాడకా ఒకటే. సరే
వీళ్ళు ఏం మాట్లాడరేంది
చెప్పుర్రి.
అంటే ఊరా అంటే వాళ్ళు ఏం చెప్తారు?
అటు చక్కగా చూస్తారేంది
ఓరయ్యా, నీ సుఖమైన పంచాయతీ అని చెప్తే మన దిక్కు ఒక్కడు రాలే, ఇజ్జత్ పోతట్టుందని వీళ్ళకు వీళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పి వాళ్ళు వెనకంగా పొద్దున్న దాకా తెల్లని దాకా ఉండి తోలుకొని వచ్చిన వాళ్ళు అటే చూస్తారు, మళ్ళీ ఇటు చూడరు. మొగరాల నిలబడతాయి మొఖాలు, ఇటు తిరిగాయి అటు తిరిగాయి.
అంటే చెవులేన పడవా
సౌండ్ ఇంజనీర్లు అని చెప్తున్నా, పెద్ద సౌండు.
కళ్ళు
ఇక కళ్ళు కూడా అంతంత మాత్రమే కనిపిస్తాయి. మన సర్కారు చేయించిన పరిచయాలలో చూపించినట్ట. కానీ
డాడీ
నీ సుఖమైన పంచాయతీ అంటే ఊళ్ళో ఒక్కడొచ్చేటట్లేదని వీళ్ళ వెనకంగా ఉండి పొద్దుగాల నుంచి బతిలాడి బతిలాడి వాళ్ళకి అర్థమయ్యే భాషలో తీసుకొచ్చిన వాళ్ళకు చెవులు ఒకప్పుడు చాలా మూతబారులే కానీ ఇప్పుడు ఏ సప్పుడు లేదు, మోటార్ అంతా పాడైపోయినాయి.
నీ అసలు మోతే వార్లాలు.
అవునారా పొలం, నువ్వు కూడా నా దిక్కు మాట్లాడ.
ఓ నీకు తగ్గట్ట దొరికిరు పెద్ద మనుషులు.
అయ్యో మీరే పెద్ద మనుషులు, మీ చక్కదనమే మంచిగుంది.
ఓ కనబడుతూనే ఉంది ఇక్కడ.
ఓరే డాడీ ఊకరు ఊకరు
నేను నీ బాధ చెప్తా, పొద్దంతా కష్టం చేసిన వాడికి ఇంత తీసుకుంటాడమ్మా, దానికి ఓర్చుకోవాలి.
అదే అదే అగపడుతూనే ఉంది.
ఒరే డాడీగా జపని మీద దాటి నవ్వుతుంది అది,
నువ్వు చేసేదానికి నా
నవ్వుతుందిరా నవ్వుతుందిరా. మీరు మాట్లాడు ఏగమా, మీరు మాట్లాడరు.
మోతవారు కదా అందుకే నవ్వొస్తాను.
మీరు
అరే ఓ రాములు, నువ్వు బొడ్రాయి కాడ పోయి ఆడ మొత్తుకున్నా ఇలా ముందర మొత్తుకున్నా ఒకటే, వినపడదు కదలదు కథ.
ఇలాంటి పెద్ద మనుషులను తెచ్చి ఇంకా మా అక్కని పంపించాలి మీకు.
ఏ అంతుతలే ఈ వాళ్ళ దగ్గర దొరికి వాళ్ళు.
మా ఇజ్జ ఇజ్జత్ తీయకరా.
పంపించంపో.
ఓ అమ్మ అట్ట కాదు, నువ్వు సంసారం చేసే ఉందా లేదా అది చెప్పు నాకు.
ఏ కూర్చో ఏ కూర్చో ఊరే నా ఓ అమ్మ నువ్వు ఆగు కానీ
నీ కొడుకు తాగుడు మానేస్తే మా అక్కని పంపిస్తా.
కూర్చో కూర్చో కూర్చో.
కూసో ఇక నీకు సలగైనట్టుంది ఇలా చూస్తాలకు.
పూజకు పనికిరాని పువ్వులు మీరు ఏ మాట కానీ కాదు.
అబ్బో మీరు మూడు రోజుల కింద వాడిపోయిన పూలు మమ్మల్ని అంటున్నారు.
ఏదో మంచిగా చూసినావు పంచాయతీ.
రా.
ఓ నువ్వు బాగానే పట్టుకొచ్చినావు పువ్వుల్ని కాయల్ని.
ఓ డాడీగా నువ్వు బాగానే పట్టుకోవచ్చు. అగో చూడు ఆయన ఏందో నా పాటి బాధ. హే
కాదురా, తెల్లారు లేస్తే నువ్వు సర్కారు చేస్తాను పోతావు, వాళ్ళు సర్కారు దగ్గర తీసుకుంటారు పెన్షన్లు.
సరే ఇక్కడ కాదు అది చెప్తా, నువ్వు ఆగు చెప్తా ఆగు.
ఇక అంతా ఒకటే బ్యాచ్ అని పట్టుకొచ్చిన.
ఇది పంచాయతీ చెత్తానికి వచ్చింది.
ఇక అంత నువ్వు చెప్పుకునే దానికి ఏమిటికే నాకు ఈగ్రం తప్పిన వాళ్ళు ఈయన పట్టుకొచ్చిండు, ఈయనేం మాట్లాడాడు.
ఒక్కరన్నా ఒక్కరన్నా మాట్లాడుతురా మీ సైడ్ ఏమన్నా?
సరిగా ఆగురి, మీరు ఆగురి, మీరు ఆగుర్రా. నువ్వు ఎక్స్ట్రా చెప్తాను, నేను చెప్పిన మాట ఇంట్లో లేదు, అర్థమైందా? జర ఎప్పటికైనా చెప్పిన మాట విను. ఏమంటున్నా
ఇక వారే మరి వాళ్ళు మాట్లాడుకునే దానికి మనం
ఓ నువ్వు సక్కమైన పిల్లగాని వాళ్ళు చెప్పిన మాట వింటది కదా నువ్వుకో.
కాదమ్మా, ఈ తోటి ఎట్లా ఎగుతున్నావు ఇన్ని సంవత్సరాల నుంచి? ఇంత దాగి సోయి లేకుండా పెద్ద మనుషులు తెలుస్తలేరు, ఎవరు తెలుస్తలేరు.
ఏమో ఆ బాడుకోకే తెలియాలి.
నువ్వు ఇట్లా ఒక్కసారి నేను మేము
ఇక అయిపోయి ఇజ్జతంతా బాయ్. బాడ్కావు అనిపించుకుంటే నలుగు ఇట్లా ఏమిటికిరా బాడ్కావు.
ఒరే డాడీ బాడుకో అనిపించుకున్నా ఉండవు. అమ్మ ఒక నిమిషం. అరే డాడీ నువ్వు నా గురించి మాట్లాడడానికి వచ్చినావు, నువ్వు ఓకే.
అసలు నమ్మకం
ఏంద్రా వీళ్ళు
మోతవార్లు.
అవి చూసినా నవ్వుతున్నారు, నా బతుకు నవ్వుల పాలు చేసిన. ఓ డాడీ ఏదో పెద్ద మాట్లాడడానికి తొక్కలో తీసుకొని వచ్చినావు, చూసిన వాళ్ళు ఎంత మంచిగా వచ్చిందో వీళ్ళు.
ఇక మరి నేను ఏం చేద్దురా, దొరికిన వాళ్ళే గాళ్ళాయే. నా తిరిగి తిరిగి అంబటాల దాకా యాష్టకు వచ్చింది. కనీసం నువ్వు నీ పంచాయతీ అంటే ఇక
ఈ ఈ ఊరు మీద మోతవార్లాళ్ళు నీ లెక్కనే.
ఎవరు వీళ్ళ?
ఆ
ఇక వాళ్ళు మోతవాళ్ళు అంటే ఏం చేద్దురమ్మా, ఈయన పంచాయతీ అని చెప్తే
ఓ డాడీ ఓ డాడీగా అది మూత బారి మొద్దు బారి ఇలా కూర్చున్నారు, కనీసం కథలు కూడా చూడరా అయ్యా నాయన.
ఏడు మరి అట్నే ఏడు, ఏం చేస్తా నేను? ఇక నువ్వు గసంటి రాత రాసుకొచ్చుకున్నావు, నీ పంచాయతీ అని చెప్తే ఊళ్ళో బయలు పోయిన ఆడుతూ కూడా
గట్లుంది మీ మోతవారిది.
నవ్వకూడదు.
కాదు.
సరే వద్దా కానీ ఇగో వద్దు.
అదొద్దా?
ఇగో గోయా నేను జర మీ వాళ్ళతో పెద్ద మనుషులతో మాట్లాడతా జర. ఇగో ఏట్రా ఇటు మాట్లాడుకో, నేనేదో మీ వాళ్ళతో
బతిలాడుకోరాదురా, మందిలోకి వచ్చినప్పుడు అన్న మానం కాపాడుకొని బతిలాడుకొని గట్టి పోయి మాట్లాడు, గీలకు చెప్పు.
బతిలాడాలా?
ఏదో చెప్పరాదు, ఇంట్లో ఇరుగుదు వెనక సిరి.
రోజు పట్టుకుంటావా? కాలు పట్టుకో, ఏమైతుంది?
పట్టుకోవాలి అంతే.
పట్టుకో, ఏమైతుంది?
నీ కాళ్ళు కాదు బావా, అక్క కాళ్ళు పట్టుకోవాలి.
అయ్యో
బావా నీ కాళ్ళు కాదు, అక్క కాళ్ళు పట్టుకోవాలి.
ఓల్కాలు అయితే పట్టుకున్నాడుగా.
తాగినప్పుడు ఏది ఏది జరగదు.
తాగి నీ కాళ్ళు పట్టుకోవడం కాదు, అక్క కాళ్ళు పట్టుకుంటే అక్క ఇంటికి వస్తుంది.
కాలు
అయ్యో కాలే కదా మా పట్టుకున్నాడు, ఓల్కాలు అయితే ఏంది? మీరు అట్టేవారు పోరని అప్పటి నుంచి చూస్తున్నా నెగలనిస్తలేరు.
మా అక్క కాళ్ళు పట్టుకుంటేనే పంపిస్తాం.
అనవసరంగా చేసుకున్న దాన్ని నువ్వు కనపడితే అయిపో.
పంచాయతీ పాడైపోను.
అప్పుడు
అప్పుడు నీకు సైజ్ రేచి
ఎక్కడ మనిషి ఉన్నాడు?
నీకు నేనే ఎక్కువ అంటే నీకు ఇది దీని మీద పడదా?
వచ్చినాయి అన్నారు.
కథ లేచినావా? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చొని వీళ్ళతో మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
నువ్వు ఒకళ్ళనే మోస్తలేవు, ఇద్దరేడ తట్టుకుంటావు నువ్వు.
దేను ఇలా పట్టుకొని వచ్చి
వచ్చిండమ్మా ఆయన తిరగాడు.
బావా తాగకు, అక్కని మంచిగా చూసుకో.
వచ్చినాడు.
ఒక పిల్ల పిల్లగాడు మాకు ఇస్తే మేము పెంచుతాం వాళ్ళని. ఎందుకు బావ తాగి నలుగుట్లు ఇద్దరు కూడా కొట్టుకుంటాం? బంగారు మా బావ బంగారం కాదు, తాగడు ఇప్పటి నుంచి.
మొత్తం బంగారమే.
ఈ తాగుతూ ఈయనే నలుగురు పెంచాలి.
కుదబెట్టు రమ్మే, నన్ను అక్కడికి వస్తుంది.
బావా తాగన తాగనని చెప్పు.
సీరియస్ అర్థం పెట్టుకో ఇక.
బావా ఇప్పటికైనా తాగుడు మానే, అక్కని మంచిగా చూసుకో. ఓ పిల్ల పిల్లగాడు మా చేతిలో పెంచు, మేము పెద్ద చేస్తాం. బావ నువ్వు మంచిగా కదా, నువ్వు తాగొద్దు, తాగనని ప్రామిస్ చేయండి నాకు.
అరే కాదురా, నేను ఎందుకురా నాకేమన్నా తాగాలని ఏమన్నా నాకు సోకు అనుకుంటున్నారా?
మరి ఏమైతుంది చెప్పు బావా,
అరే నన్ను ఇంటికి వస్తే టార్చర్ పెడుతుందిరా.
మేము చెప్తాం మా అక్కకి.
అబ్బా
ఇప్పుడు మీరు చెప్తే వినేదైతే నేను చెప్తే ఎప్పుడు వినేది.
ఫస్ట్ నువ్వు విను బావా, తర్వాత అక్క వింటది, సరేనా?
ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను ఇంత ఫస్ట్ దాని కూర్చోమాట.
ఇక అయిపోయాడు, మళ్ళీ ఏతేమేసిండటు.
మీరిద్దరు కలిసి అక్క నువ్వు బావ కలిసి అక్కడికి వెళ్ళి
నువ్వు కూర్చో అమ్మ జరజ, నువ్వు కూర్చో.
అది ఇప్పటి మందమే.
మాట్లాడుకోండి. నువ్వు ఈ ఒక్కసారి అక్క బావ చెప్తుండు కదా.
ఇగో మరదలు చెప్తుంది, అమ్మా మీరు పెద్ద మనుషులు ఓకేనా?
పెద్ద మనుషులు.
ఓకేనావా? ఓకే సరే, మనం అక్కడ పోయి విచారించుకుందాం.
అయ్యో గీ మూతవార్లకి వరకైనా చెప్తే వాళ్ళు ఎట్లా సప్పుడే కూకున్నారో సేమ్ అయినా కూడా గంతే.
బావ అక్క అక్క ఈ ఒక్కసారి చూద్దాం
ఇప్పటిదాకా ఊ అనడా, మళ్ళీ ఇంటికి పోయినాక గట్లే చేస్తాడు.
ఓ పొల్ల నువ్వు నువ్వు వచ్చిన నువ్వు చెప్పినప్పుడు ఏం రాదు. మన పొట్లం కట్టిన పొటాస్ పొట్లం ఎక్కువ నువ్వు గింత
బావ అని చెప్పి ఈ ఒక్కసారి చూద్దాం అక్క, ఇంకొకసారి అట్లా చేస్తే మనమే వదిలేసాం, ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
ఇప్పుడు పెద్ద మనుషుల్లో చెప్పిండు, ఒప్పుకుండు, కాళ్ళు పట్టుకుండు, ఎవరి కాళ్ళు పట్టుకుండు.
గీ తాగొద్దు బాడుగా మారుతాడా
కాలేడ పట్టుకున్నాడే, నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు వాడు.
ఎవడే తాగబోతా,
ఓ
ఏంది ఏంటి?
ఎవడు తాగబోతా?
బా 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 కూసో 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 బా, అక్క కావాలి వద్దా?
ఏ దెబ్బలు తినకు ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా, దెబ్బలు తినకు. మీ రోజు పట్టేది కాకుండా బయట బజార్లో తింటావా? ఊకో,
అంటే ఇప్పుడు అందరు నాడోళ్ళని అందుకే తెచ్చిరా మీరు?
ఊకుంటావా? నిన్ను కూడా కొడతావు. నువ్వు ఊర్లో సగమైన పనులు చేసినావు నువ్వు.
నేను నేను ఆ దిక్కు మాట్లాడిన ఒక మాటనా?
ఓ డాడీగా, డాడీ,
ఫస్ట్ నువ్వు కూసో, నువ్వు కూసో, అది మాట్లాడుకో.
నువ్వు కొట్టించే అది ఏం తెలియని పోరాడని అని కొట్టిద్దాం.
అరే డాడీ ఇజ్జత్ పోతుంది రే
ఏ నువ్వు కూసో.
నువ్వు కూసో, ఆడపిల్లలు చేసి
డాడీ కూర్చో,
సప్పుడు చేయరేమా మీరు?
మాట్లాడుకో. ఒక్క నిమిషం మేము మాట్లాడుకోవాలి అంతే కదా.
మీరు నువ్వు అక్క పోయి అక్కడ మాట్లాడుకోపోండి.
గా తాగుతుందని ఏం
ఏం కాదు ఒక్కసారి మాట్లాడుకొని రాపోండి అక్క.
సరే మనం ఒకసారి మాట్లాడు.
ఇగో రాములు రా రాములు
చేపట్టుకో బావ, చేపట్టుకోండి, పట్టుకో పట్టుకో పట్టుకో
ఏ పట్టుకో అమ్మా, పట్టుకో, మాట్లాడుకో పోరి. ఊర్లో ఏ పంచాయతీ లేనట్టు,
మా కోడలు కూడా అట్నే చేస్తున్నా. ఓ పొల్ల నీకు
ఊర్లో ఏ పంచాయతీ లేదా? మీ పంచాయతీ ఉందా? పోరి.
పోండి.
సరే ఇగో ఇగో బాబా మేము మాట్లాడుకొని వస్తాం.
ఆ
ఆమె నిద్రపోతాను.
నవ్వకు నవ్వకు
నాకు నాకు నా పంచాయతీ అయితే నిద్రపోతుంది అవా నీకు?
నాకేం నిద్ర వస్తలేదు.
ఓ బిడ్డ ఇద్దరికి మంచిగా చెప్తానా, నడుగుట్ల పడొద్దు, నవ్వుల పాలు కావద్దు. మీ బాధ ఏమైనా ఉంటే నీకు చెప్పినావుగా, కోడలు కూడా ఇలా చెప్పమని వింటారు.
ఏం చెప్పుడు ఈ తాగోతు మార్క వీడు ఎన్నడు మారతాడు, మారడే మారడు.
మారతాడమ్మా.
ఇప్పటి మందం ఊ అంటాడు, మళ్ళా తర్వాత గంతే.
వా ఓ బిడ్డ గట్టినే ఉంటారు, నాలుగు వద్దులు ఓర్చుకోవాలి, నేర్పుకోవాలి, చేసుకోవాలి, చదువుకొని పోవాలి.
మళ్ళీ ఎప్పటి చెప్పుకో. నువ్వేం చేస్తాను, ఏం
ఇక నీ
జర పెద్ద మనుషులు పెట్టినప్పుడు జర ఓపికతోటి అలా చెప్పు,
చేస్తాను నువ్వు?
మాట్లాడాలి.
అలా పెద్ద మనుషులు చెప్పు
మన సిగ్గు అనిపించలేదు.
సరే ఇగో వీళ్ళకి చెప్పుకోమంటున్నారు కదా, నువ్వు చెప్పుకో.
ఒకసారి, చెప్పు చెప్పు చెప్పు, నీ బాధ చెప్పు.
నువ్వు చెప్పిందే వాళ్ళకి వినవలేదు.
సార్ వెళ్ళాలి చెప్పు చెప్పు. ఇలా చెప్పుకోమంటున్నారు కదా, చెప్పుకో.
అడిగిపో, అడిగిపోయి చెప్పు
ఓ చెప్పు.
చెప్పు చెప్పు. ఏమమ్మా పెద్ద మనుషులు తీర్పిస్తారు.
బాపు ఈ బాడుకవు రోజు తాగచ్చుడే, రోజు తాగచ్చి ఈ పండుడు కక్కుడు చేసుడు వంద అదే పని. నేను ఇప్పుడు ఇదంతా చెప్తాను కదా, వాడు చూడు, వాడు చూడు ఎట్లా ఎట్లా పుచ్చిరి పుచ్చిరి పెడతాడు చూడు. నీకు సిగ్గుందా?
కష్టం కష్టం చెప్పుకుంటున్నా
ఏం కష్టం చెప్తానా? నీ నీ సిగ్గు అనిపిస్తలే కొంచెం కూడా.
అమ్మా.
పోనీ అమ్మ పోనీ, ఇట్లా ఇట్లా
పెద్ద మనిషిలా చెప్పుకో.
చెప్పు చెప్పు.
ఎంత చెప్పినా అంతే.
డాడీ
ఇట్లా.
ఏ డాడీ లేదు ఏం లేదు ఇజ్జత్ బాయ్ నలుగుట దెబ్బతింటి వాడిదాతోటి నీ అమ్మ మళ్ళీ డాడీ అట.
చూసినావా డాడీ?
ఏ ఏంద్రా డాడీ ఆయంకాల నీ డాడీ ఆరైతున్నావు, డాడీ డాడీ అట ఇంత పొడుగు చెప్తుండు. ఒక్కనాడన్నా నా జీవితంలో ఆడదానితోటి మాట కానీ దెబ్బ కానీ బజాట్ల తినలేదు అమ్మతోడు. ఏదన్నా ఉంటే కొడతారు, ఆడవాళ్ళు అన్నాక తిడతారు కొడతారు. మీ అమ్మ కూడా వచ్చింది నేను చెప్పుకోలేడా, ఇంట్లోనే వచ్చింది. నేను బయట చెప్పుకున్నాను రా, చెప్పుకుంటే చదువుదరా బజాట్ల తింటి వచ్చిన తల్లులు పందిందని ఆడు అందులో సప్పుడు చేస్తలేదా, పలుకులేదా, ఏమిటికి రా ఇక ఈ పంచాయతీ పాడైపోను వీళ్ళని తీసుకొస్తున్నాయో వీళ్ళు ఉలుకు పలుకులేదు.
అన్ని అన్ని తన్నినా కానీ సిగ్గు రాదు, మారడు.
మారతాడా మా మారతాడు, నువ్వు కూడా సై చేసుకోవాలి, మీ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా.
ఏ ఇక అన్న జర జర ఆగు, మీ పంచాయతీ ఒడవని ముచ్చట. రెండు రోజులు అయినాక పెడతాం పోయి. మీ అమ్మ ఒడవదు పోదు,
అంటే
రెండు రోజులైనా పెడదామా?
రెండు రోజులు అయినాక పెడతాం. నువ్వు తాగుకుంటూ రారా నాయన, ఈ తాగి వచ్చి పెద్ద మనుషులు తెలుస్తలేదు, పిల్లలు తెలుస్తలేదు.
సరేనా? ఏ నువ్వు ఆగు సార్ పెద్ద మనిషి, రెండు రోజులైనా పంచాయతా?
పంచాయతీ పెడతాం.
సరే పంచాయత్.
నా తప్పే రాలని తీసుకొచ్చుడు, నాది తప్పే, ఏమనుకోకు. వాళ్ళు వింటారు, వాళ్ళు మంచిగానే వింటారు, కానీ ఇటువంటి మస్తు చూసిరు కాబట్టి చెప్పబుద్ధి కదా వాళ్ళకి ఏది.
సరే సరే, రెండు రోజుల తర్వాత పంచాయతీ, సరేనా?
అంతే. ఇక ఏవయ్యా నువ్వు కదా అంటే ఈ చోటు పెద్ద మనుషులు ఆ చోటు పెద్ద మనుషులు వస్తారు, డిపాజిట్ అంటారు, మళ్ళీ రెండు రోజులకు మళ్ళీ పొడిగిస్తారు.
సరే వేస్తాం, డిపాజిట్ ఇస్తావా మేము విచారించుకొని.
అలాదేం పోదు. పెళ్ళ మొగని పంచాయతీ అనంగానే ఈ ఇనుబిడ్డ పెళ్ళ మొగం పంచాయతీ అనగానే చాలా ఊర్లల్లో ఈ నడిమిట్ల పెద్ద మనుషులకే పొద్దుపోతుంది. డిపాజిట్ పెట్టాలి అంటారు, పోలీస్ టౌన్ అంటారు, మండలం ఆఫీసు అంటారు, ఈడికి రా అంటారు, ఆడికి రా అంటారు.
సరే ఓ డాడీగా ఖర్చు పెడతాం, ముందు మేమిద్దరం మాట్లాడుకోవాలి కదా.
ఇప్పుడు పొద్దుకం ఖర్చు తప్పుతుందా?
అటు పోయి మాట్లాడుకో.
మాట్లాడుకోపోరు.
సరే.
తీసుకోపో.
నేను రాను.
బదలాడు బదలాడు బావ బదలాడు అక్కను ఎత్తుకోపో.
అరే రారా,
మళ్ళా కాలు పట్టుకో.
రావా
ఇగో నా చేతిలో దెబ్బలు తినవు, చెప్తాను పోతా.
ఏ మళ్ళీ కొట్ట గిజ్జది పోతుంది కానీ పోరి పోరి.
నువ్వు రావా?
నేను రాను.
అసలు రావా? నువ్వు రాకపోతే రా.
అరే నేను ఇటనా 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 నేను మళ్ళా వల్లనా వీళ్ళని పట్టుకోని పెద్ద మనుషులను తెస్తే నా చెప్పుతోటి కొట్టరు ఈ పంచాయతీలల్లా.
చూస్తానా?
మీ లొల్లి పాడైపోను.
ఇక గీడేడ మారుతాడు చెప్పు.
మళ్ళీ అక్కడి నుంచి చెప్పు, అక్కడి నుంచి చెప్పు. నేను పెద్ద మనుషులు తెస్తే అని
మళ్ళా నేను ఎక్కడన్నా పెద్ద మనుషులు పట్టుకొస్తే నీ పంచాయతీ కానీ నా చెప్పుతోటి నన్నే కొట్టు, లేదని నేనన్నా కొట్టుకుంటా సిగ్గులది లేకుండా.
వీళ్ళు పెద్ద మనుషులారా? వీళ్ళు అది చూడు ఎటు చూస్తుండో తెలియదు. కాదు ఉలుకు లేదు పలుకు లేదు.
ఆమె వినేది ఉంటేనేమో మేము చెప్తే ఇను, ఇక లేదంటే ఈ పెద్ద మనుషుల జోలికి పోతే నువ్వు మంది కాదు ఆడు మంది కాదు మన ఇల్లే మునుగుతుంది, వీళ్ళకి పెట్టి పెట్టి సావాలి పొద్దుకంగా. ఇద్దరు కలిసి జర ఒక్క మాట ఏదో అనుకొని రాపోరు, ఈ పంచాయతీ పాడైపోను.
నీ కొడుకే చెప్పుకో.
సరిగ్గా రా
పో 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 ఇక పో.
అరే
గీత
ఇక ఎంతగానో పో, ఒకసారి చూడు పో.
పో మా పో, ఒకసారికి పో, అమావాసకు పుణ్యానికి ఇదో ఆరాటం మాకు.
పోమ్మ పో పో ఇక ఇక పోమ్మ పో, ఇది ఒకసారి పో, ఇంకోసారి అడుగుదాం కానీ పో.
మళ్ళీ మాట్లాడినప్పుడు అర్థం కాదు.
పో పో పో
ఇంకేరా?
పోయి వాళ్ళు చెప్తురు కదా మీ వాళ్ళు కూడా.
ఆ పోమ్మ పో.
పో అటు పోయి
అక్క పోకు, నేను పోతా.
కూర్చొని
నువ్వు ఆగమ్మా.
పోని పోని. ఏ ముసలా పో. భలే టోన్ కానవే నువ్వు.
ఇక ఏం చేస్తాం ఇప్పుడు? నువ్వు పోతావా పోలా అట, నువ్వు అట్నే ఎంకరేజ్ చేస్తున్నావు అని.
అంటే మా అక్క పోకపోతే నేను పోదాం అనుకున్నా.
సరే
బొమ్మ ఈ ముచ్చట తెలుస్తాడు అసలే ఆగడు.
ఈ పంచాయతీ.
ఇక అయితే అయింది ప్రజలారా చూడు, ఇగో గిట్లుంటాయి జనం కాడ బా పెళ్ళ మొగని లొల్లి అంటే చాలు ఊర్లల్లా ఇది ఆరాటం అవుతుంది. ఓ ఎట్లా అబ్బబ్బబ్బబ్బబ్బ వాళ్ళ బాధ అంతా పెద్ద మనుషులే మోస్తున్నట్టు చేస్తారు. పెద్ద మనుషులు న్యాయం చేయాలి కానీ వెనక చీరి అన్యాయం అయిపోతున్న గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి ఈ కథ మళ్ళీ ఉన్నదట. మరి వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి వస్తారా? ఎందుకైతారు? ఇలా ఈ రెండు రోజులు అయినా కూడా మళ్ళీ మూడు రోజులకు నాలుగు రోజులకు మళ్ళీ పంచాయతీ. ఇక పెళ్ళమ్మ కూడా అన్నాక కొట్టుకోకుండా ఉంటారా? ప్రేమ అంటే గట్టినే ఉంటుంది కదా, అర్థం చేసుకోరా అంటే అర్థం కాదా? కొట్టుకోవటం ఉంటుంది, కొన్ని వద్దులు తిట్టుకోవటం ఉంటుంది, ఇంకొన్ని వద్దులు అయితే ఇక ఏం మాట్లాడకుండా సప్పుడు గంట కూర్చుంటారు ఇట్లా. అవి కూడా వస్తాయి. ఓ ఈడును బట్టి కథ ఉంటుంది. ఊకే లొల్లి పెట్టుకొని బజార్లో పడితే మనమే అలవారైపోతాం కానీ ఏమైనా అర్థం ఉంటుందా? కాబట్టి ఆలోచించు.